జై శ్రీమన్నారాయణ. ఆమె శ్రీరంగనాథుని ఆలయానికి వెళ్ళింది. అర్చన అది అంతా అయ్యాక అర్చక స్వామికి ఈ పత్రాన్ని ఇచ్చింది. అయ్యా, ఈ ఉత్తరాన్ని మీరే చదివి వినిపించండి అని చెప్పింది. అర్చక స్వాములు అలాగనే చేశారు. వినిపించారు రంగనాథునికి. ఈమె విశ్వాసం అర్చకుని మీద రంగనాథుడు ఆవేశించి, ఈనాటికి మూడవ నాడు నీకోసం దివ్య విమానం వస్తుంది, నిన్ను మా ధామానికి తీసుకుని వెళ్తున్నాం అని చెప్పాడు. నాటికి మూడవ నాడు వైకుంఠానికి వెళ్ళింది. అందరూ చూస్తూ ఉండగా ఈ శక్తి ఎక్కడ ఉంది? భాగవతోత్తముల సంకల్పంలో ఉంది. కనుక మనం తరించాలంటే భాగవతాభిమాన వసతి అని మనం ఏమీ చేయకపోయినా ఎవరో ఒక భాగవతోత్తములు వీడు మనవాడు అంటే.